ఆత్మకూరు పట్నంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న ఎస్ విఘ్నేష్ అనే విద్యార్థి అండర్ నైన్టీన్ స్కూల్ గేమ్స్లో కరాటే పోటీల్లో విజయం సాధించి నేషనల్ పోటీలకు ఎంపికయ్యాడు గత మూడేళ్లుగా పోటీ పడ్డ ప్రతి పోటీల్లో ప్రతిసారి విజయాలు సాధిస్తూ ఉన్న విఘ్నేష్ ఆత్మకూరు పట్టణ నివాసి ప్రస్తుతం ఉదయగిరి ఎంఈఓ టూగా ఉంటున్న తోట శ్రీనివాసులు ముద్దుల మనవడు కడప జిల్లా రాజంపేటలో మంగళవారం జరిగిన స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ స్టేట్ కరాటే పోటీల్లో ఇంటర్మీడియట్ విద్యార్థితో పోటీ పడి గెలుపొందడం జరిగింది రెజ్లింగ్ కరాటేలలో మూడేళ్లుగా తర్ఫీదు పొంది ఉత్తమ ప్రతిభగాంచిన విఘ్నేష్ అదే స్పూర్తితో పట్టుదలతో ఈ పోటీలో పాల్గొని జాతీయ పోటీలకు సెలెక్ట్ అయ్యాడు డిసెంబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై తేదీ వరకు మధ్యప్రదేశ్లోని ఇండోర్ స్టేడియంలో నేషనల్ పోటీలు జరుగుతాయి తమ బిడ్డ కరాటే పోటీల్లో జాతీయ స్థాయికి సెలెక్ట్ కావడం తమకు ఎంతో సంతోషంగా ఉందని అబ్బాయి రాణించేందుకు దోహదపడిన గురువు వాసుకు ధన్యవాదాలు తెలుపుతున్నామని జాతీయ పోటీల్లో గెలుపొంది ఆత్మకూరు పేరును నిలబెట్టాలని తోటా శ్రీనివాసరావు మరియు వారి సతీమణి పద్మావతి కోచ్ వాసు ఆసుభావం వ్యక్తపరిచారు తమ కుటుంబ సభ్యుల సహకారంతో కోచ్ అందించిన శిక్షణతో తాను తప్పకుండా నేషనల్స్ గెలిచి తీరుతానని విఘ్నేష్ తెలిపాడు

వాసు మా స్టూడెంట్ పేరు సారా వెంకట విఘ్నేష్ సో చిన్నప్పటి నుంచి కరాటే ఉన్న మక్కువతో ఎంతో కష్టపడి దాన్ని సాధించాలనే ఉద్దేశంతో ఒక స్థాయికి ఎదగలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి నిన్న జరిగినటువంటి రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్ ఆఫ్ ఫెడరేషన్స్లో అండర్ నైన్టీన్ సీనియర్ విభాగంలో సబ్ జూనియర్ అయినటువంటి మన సారా వెంకట విఘ్నేష్ అండర్ ఫోర్టీన్ నుంచి అండర్ నైన్టీన్ సీనియర్ క్యాడర్లో నేను ఆడతానని ఒప్పుకొని దాంట్లో మైనస్ థర్టీ ఫైవ్ నుంచి మైనస్ ఫిఫ్టీ ఫైవ్ కేడర్లో ఉండే సీనియర్ ఇంటర్తో పార్టిసిపేషన్ చేసి అక్కడ ఫోర్ రౌండ్స్ ఆడి సిల్వర్ మెడల్ గెలుచుకోవడం చాలా అభినంద విషయము సో ఇతను నేషనల్కి మధ్యప్రదేశ్లో జరిగే నేషనల్స్ గేమ్స్ కూడా మన సారా వెంకట విఘ్నేష్ సెలెక్ట్ కూడా మన ఆత్మ చాలా గర్వకారణము ప్లస్ మనకి చాలా గర్వంగా ఉంది సో ఇట్లాంటి వ్యక్తిని ఇంకా ప్రోత్సహిస్తే ప్రభుత్వం ఇంకా మంచి మంచి స్థాయిని కూడా తీసుకెళ్తామని మేము కోరుకుంటున్నాము సో దయచేసి ఇట్లాంటి స్టూడెంట్స్ని గవర్నమెంట్ ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం అండి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో మా మనవడైనటువంటి సారా వెంకట విఘ్నేష్ చిన్నప్పటి నుంచి క్రీడల పట్ల చాలా ఆసక్తిగా ఉంటూ ఉండడం నేను గమనించి వాళ్ళకి తగిన ప్రోత్సాహం అందిస్తూ వస్తూ ఉన్నాను గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క కరాటే ప్రాక్టీస్ చేస్తూ రెజ్లింగ్ ప్రాక్టీస్ చేస్తూ అనేక రకాలైనటువంటి పోటీల్లో పాల్గొనడానికి నేను పంపించేవాడిని ఆయన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉన్నాము ఆయన గతంలో జరిగినటువంటి గేమ్స్లో కూడా నేషనల్ అవార్డ్స్ తీసుకోవడం జరిగింది నిన్న జరిగినటువంటి రాజంపేటలో ఈ యొక్క స్టేట్ లెవెల్ మీట్లో ఈ యొక్క ఈ యొక్క కరాఠలో అతను సెకండ్ రావడం జరిగింది సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది మరియు నేషనల్ గేమ్స్కి సెలెక్ట్ చేయడం జరిగింది ఈ యొక్క పోటీలో ఎంతో శ్రమపడి ఎంతో కష్టపడి శ్రమించి తన గురువైనటువంటి వాసు గారు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా అబ్బాయి పట్ల శ్రద్ధ వహించి ఈ యొక్క విజయానికి కారకులయ్యారు వారికి అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఒక క్రీడ పట్ల ఒక వ్యక్తి ఆసక్తిగా ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటే తప్ప ఈ యొక్క విజయాన్ని సాధించలేరు ఆ అబ్బాయి ఎంతో కష్టపడి ఈ విజయాన్ని సాధించడం జరిగింది నేను అనుక్షణం వారి యొక్క ఆరోగ్యం పట్ల అతని చదువు పట్ల పట్ల వేస్తున్నాను అదేవిధంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆత్మకూరు ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు హెడ్ మాస్టర్ గారికి అందరూ కూడా ఈ సందర్భంగా ఆ అబ్బాయిని ఏమ్స్లో అంత దూరం తీసుకున్నందుకు సహకరించినందుకు వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరొకసారి వాళ్ళ గురువు గారు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ